B R NEWS స్వాగతం.
Bapatla Jilla Martur Mandalam Martur గ్రామంలో జిల్లా స్థాయి టెన్నిస్ బాల్ క్రికెట్ టోర్నమెంట్ ప్రారంభించిన టీడీపీ నాయకులు కామినేని జనార్దన్, షేక్ అబ్దుల్ రజాక్. మార్టూరు గ్రామంలో మద్ది సత్యనారాయణ జెడ్పీ హైస్కూల్లో ఎక్స్ఐ వారియర్స్ యూత్ ఆధ్వర్యంలో జిల్లా స్థాయి టెన్నిస్ బాల్ క్రికెట్ టోర్నమెంట్లో భాగంగా మొదటి బహుమతి పదిహేను వేల రూపాయలు రాష్ట్ర Telugu Desam party minority cell organising secretary Sheikh Abdul Razak, రెండో బహుమతి పదివేల రూపాయలు షేక్ ఫారూక్, పర్చూరు తెలుగు యువత అధ్యక్షులు, మూడవ బహుమతి ఏడు వేలు మార్టూరు క్రికెట్ కమిటీ సభ్యులు. మరియు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించిన టీడీపీ నాయకులు కామినేని జనార్దన్, షేక్ అబ్దుల్ రజాక్, తొండేపు ఆదినారాయణ, షేక్ ఫారూక్ మరియు టీడీపీ నాయకులు, జిల్లా స్థాయి tennis ball cricket tournament committee సభ్యులు పాల్గొన్నారు.
Como que para preparar todo, ¿verdad? Y poder sufrir la película.